తిరుపతి జిల్లా చిల్లకూరు వద్ద జాతీయ రహదారిపై తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న కంటైనర్ లారీని వెనక నుంచి కారు వేగంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాదంలో మరో ఆరుగురు గాయపడ్డారు. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. క్షతగాత్రులకు గూడూరు ఏరియా ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అందించి మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకు తరలించారు. దైవ దర్శనం కోసం అరుణాచలం వెళ్లి తిరిగి నెల్లూరుకు వస్తుండగా ప్రమాదం జరిగిందని క్షతగాత్రులు తెలిపారు. మృతులు నెల్లూరు వనంతోపుకు చెందిన వెన్నెల, జగదీష్ బాబుగా గుర్తించారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారిగా తెలిపారు. వేగంగా ఢీకొట్టడంతో కారు లారీ కిందకు దూసుకెళ్లి నుజ్జునుజ్జు అయిందన్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కాణిపాకం వెళ్ళామా, అక్కడ దేవుణ్ణి దర్శనం చేసుకున్నామా. కాణిపాకం నుంచి కంచికి వెళ్ళామా, కంచిలో ఆయన్ని దర్శనం చేసుకున్నామా. అక్కడ బయలుదేరామా, అరుణాచలం వచ్చాం. అరుణాచలంలో దర్శనం చేసుకొని బయటకు వచ్చేవరకే 3, 3:30 అయిందా. అక్కడికి వెళ్ళి ఆ ఊరు ఏదో తెలియదు నాకు, అక్కడికి వెళ్ళి టిఫిన్ తిన్నామా. 3:30 అయింది టైము. ఏ నైట్ రోజు చెప్పి ఇక్కడ ఉండి పొద్దున వెళ్దామన్నావా, ఎందుకులే వెళ్ళిపోదామా అని చెప్పి అన్నారా. ఇంక దాంట్లో ఎక్కే నిద్ర టైంలో కన్ను మూసానా. ఇంక అంతవరకే తెలుసా నాకు. ఇంక నా పైన నాకేం జరిగింది వీళ్ళకేం జరిగింది కూడా తెలియదు. ఇంక నాకు నిద్రలోకి వెళ్ళిపోయానా, ఎక్కడ ఏం గుద్దిందో ఏమో నాకేం తెలియదు సార్ నుంచి, అంతవరకే తెలుసు. ఆ తర్వాత హాస్పిటల్లో బండేసినాక అప్పుడు అడిగా మనకేమైంది ఎక్కడైందని, అంతవరకే తెలుసా నాకు. 10 మంది అక్కడికి వెళ్ళింది. ఆ అమ్మాయి ఇదిగో ఈ బెడ్ మీద ఉండేవి, నేను, ఈ పాప, అక్కడ ఉండే బాబు, మా ఆయన, నా కొడుకు, మేమంతా ఒక ఫ్యామిలీ. మాతో కూడా మాది ఆ పాప వాళ్ళ పెద్ద వాడ వాళ్ళ బావ, ఇంకొక పిల్లోడు మా అంటే మన పక్కన అబ్బాయి కారా. అదే మేము నిద్రలో వెళ్ళిపోయాము, తెలియదు.